Aadhaar కార్డుల జారీ విషయంలో అస్సాం ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక నుండి ఆధార్ కార్డు జారీ చేయాలంటే జాతీయ పౌర నమోదు దరఖాస్తు నంబరు లేదా ఫామ్ను జత చేయాల్సి ఉంటుందని ప్రభుత్వం కొత్త నిబంధన తీసుకొచ్చింది. అక్టోబర్ 1వ తేదీ నుండి ఈ కొత్త విధానం అమల్లోకి వస్తుందని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తెలిపారు. రాష్ట్రంలో అక్రమ వలసలను అరికట్టడానికి ఈ కొత్త నిర్ణయం తీసుకున్నట్టు ఆయన పేర్కొన్నారు. దీనికి సంబంధించిన పూర్తి రూల్స్ను త్వరలోనే విడుదల చేస్తామని కూడా చెప్పారు. రాష్ట్ర జనాభా కంటే ఆధార్ కార్డు దరఖాస్తుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో అస్సాం ప్రభుత్వం ఆధార్ కార్డు జారీని కఠినతరం చేసింది. అందుకే ఎన్ఆర్సీ దరఖాస్తుకు సంబంధించిన రసీదు నంబరును సమర్పించాలన్నారు. ఎన్ఆర్సీ నమోదు ప్రక్రియలో భాగంగా బయోమెట్రిక్ లాక్ అయిన 9.55 లక్షల మంది కొత్తగా నంబరు నమోదు చేయాల్సిన అవసరం లేదని, వారికి కొత్త కార్డులు జారీ చేస్తామని కూడా చెప్పారు. మిగిలిన రాష్ట్రాలు కూడా ఈ కొత్త విధానాన్ని అవలంబించాలని ఆయన పిలుపునిచ్చారు. ఇక ఇప్పటికే అస్సాంలో అక్రమంగా చొరబడిన బంగ్లాదేశీయులను గుర్తించి ఆ దేశానికి అప్పగించినట్లు ఆయన తెలిపారు. ఈ నేపథ్యంలో దేశ సరిహద్దు వద్ద భద్రతను కట్టుదిట్టం చేసినట్లు బిశ్వశర్మ తెలిపారు. సరిహద్దు భద్రత కోసం బిఎస్ఎఫ్ ఇతర ప్రభుత్వ రంగ సంస్థలతో సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళతామని కూడా పేర్కొన్నారు. వ్యక్తులకు ఆధార్ కార్డులు జారీ చేయాలా వద్దా అనే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికే కేంద్రం వదిలేసిందని, ఈ నేపథ్యంలోనే ఈ కొత్త నిబంధన తీసుకొచ్చినట్లు హిమంత బిశ్వశర్మ చెప్పుకొచ్చారు. ఇక తాజాగా బంగ్లాదేశ్లో అప్పటి ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేసి ఆ దేశం వదిలిపెట్టి వెళ్లడంతో ఆ దేశంలో అల్లర్లు ఎక్కువయ్యాయి. హిందువులపై భారీ స్థాయిలో దాడులు జరుగుతున్నాయి. తాత్కాలికంగా ఏర్పాటైన మొహమ్మద్ యూనస్ ప్రభుత్వం హిందువులపై దాడులను కట్టడి చేయలేకపోయారన్న విమర్శలు కూడా పెరిగాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ నుండి భారతదేశానికి అక్రమంగా వలస వచ్చేవారు కూడా ఎక్కువయ్యారు. వీటిని కట్టడి చేసే క్రమంలో అస్సాం ప్రభుత్వం కొత్త ఆధార్ మార్గదర్శకాలు జారీ చేసింది. ఆధార్ కఠినతరం చేస్తే అక్రమ వలసలకు చెక్ పెట్టవచ్చన్న ఆలోచన చేసింది బిశ్వశర్మ ప్రభుత్వం. మరి ఈ నిర్ణయం ఏ మేరకు ఫలితాలను ఇస్తుందో వేచి చూద్దాం.